Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav Pamidisetti. వేడి వేడి చికెన్ బిర్యానీ నా స్టైల్లో సింపుల్ వేలో నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సింగ్ బౌల్లో బాగా కడిగిన అర కేజీ చికెన్ను తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసుకున్నాక తాజాగా ఉన్న కొత్తిమీరను తీసుకొని నీటితో శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి ఉంచుకున్న అల్లాన్ని ఇంకా వెల్లుల్లి రెబ్బలను కలిపి మిక్సీ చేసుకుని ఒక రెండు చెంచాలు వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా పౌడర్ని ఒక అర టీ స్పూన్ అంత వేసుకోవాలి. నిమ్మ చెక్క చిన్నదైతే ఒక లెమన్ మొత్తం వేసుకోవాలి, అదే పెద్దదైతే అర ముక్క వేసుకుంటే సరిపోతుంది. చికెన్ గడ్డ పెరుగు ఒక రెండు చెంచాలు వేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేశాక ఒక రెండు నిమిషాల పాటు చికెన్కి బాగా పట్టేటట్టు బాగా కలిపి ఉంచుకోవాలి. ఈ మసాలాలన్నీ వీటికి బాగా పట్టేటట్లు కలిపి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో మూత పెట్టుకొని ఉంచుకోవాలి. అలా ఉంచినట్లయితే మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టి బాగా టేస్ట్ వస్తుంది. ఇలా ఉంచినట్లయితే ఈ మసాలాలన్నీ బిర్యానీకి బాగా పట్టి బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఒక అర కేజీ బాస్మతి రైస్ని తీసుకొని నానబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని కనీసం ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకోవాలి. ఒక అరగంట పాటు ఈ బియ్యం నానాక స్టవ్ పైన ఒక మందంపాటి తపాల కానీ కుక్కర్ కానీ పెట్టుకోవాలి. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఆయిల్ కూడా కొంచెం వేసుకోవాలి. దీనిలో మొదటగా జీడిపప్పు వేసుకుని మసాలా దినుసులు ఒక మూడు యాలకులు, పుల్వా పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొంచెం గసగసాలు, బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, ఒక మూడు మిరియాలు, ఒక చిన్న జాజికాయ ముక్క, కొంచెం సోంపు, ఇవన్నీ వేసాక తాలింపు బాగా కలుపుకోవాలి. చీల్చిన ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపాక కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. వీటిని బాగా కలపాలి. ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న అల్లం తెల్లుల్లి పేస్టును ఒక రెండు చెంచాల పాటు వేసుకోవాలి. అడుగు అంటకున్న దీనిని బాగా కలపాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కడిగి శుభ్రం చేసి ఉంచుకున్న పుదీనాను ఒక రెండు రెమ్మలు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపి మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ అడుగు అంటుకోకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ ముక్కలను తెచ్చుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఈ చికెన్ బాగా ఫ్రై అయ్యేటట్టు అడుగు అంటకుండా బాగా కలిపి పెట్టుకోవాలి.
ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. మళ్ళీ తీసి బాగా కలుపుకోవాలి. నేనైతే ఒక లోటా బాస్మతి రైస్ని తీసుకున్నానండి. అవి ఒక హాఫ్ కేజీ ఉంటాయి. హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో చికెన్ తీసుకోవాలి. లోటా రైస్కి లోటా వాటర్, ఇంకా దానిలో సగం వాటర్ వేయాలి. బాగా హై ఫ్లేమ్లో బాగా మరగాలి. టేస్ట్ చూసుకొని మనం సాల్ట్ అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ నీరు బాగా మరిగాక కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఇది బాగా మరిగాక మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని బాగా శుభ్రం చేసి కుక్కర్లో వేసుకోవాలి. నాకు సాల్ట్ సరిపోలేదనిపించి మరొక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇలా బాగా తలతల మరిగాక బాగా కలుపుకొని బియ్యాన్ని వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. లేకపోతే లో ఫ్లేమ్లో విజిల్ పెట్టకుండా ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూసాక వేడి వేడి బిర్యానీ రెడీ. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో? Thank you watching my video. Please like, share, subscribe.